సందర్భంగా 2012 నుంచి ఇప్పటి వరకు, లేదంటే కనీసం గత జగజ్జీవన్ రాం గారి జయంతి నుండి ఈ రోజు వరకు ఈ సంవత్సర కాలంలో మనకి మనం ఎవరికి వాళ్ళు సమీక్ష చేసుకుని గత సంవత్సరం మనం ఇక్కడ చేసుకున్నటువంటి చర్చలను ఏ మేరకు ముందుకు తీసుకెళ్ళాం అనేది మనం తప్పనిసరిగా రివ్యూ చేసుకోవాలి. జగజ్జీవన్ రాం గారు పుట్టుక, తల్లిదండ్రులు, వారి బాల్యంలో ఎదుర్కొన్నటువంటి వివక్ష, విద్యార్థి దశలో ఎదుర్కొన్న వివక్ష, రాజకీయాల్లో ఎదుర్కొన్న వివక్ష, దాన్ని అధిగమించి ఆయన ముందుకు వచ్చినటువంటి విధానం మనం అనేకసార్లు ఇక్కడ చర్చించుకున్నాం. బాబు జగజ్జీవన్ రాం గారి ప్రకటన ఆల్రెడీ మనం వాళ్ళు చెప్పారు, హక్కుల కోసం బెచ్చమెత్తకండి, పోరాడి సాధించుకోండి అని చెప్పేసి. మరి మేమైతే సిఐటియుగా పోరాడే సాధించుకోవాలి తప్ప పోరాడకపోతే ఏమీ రాదనే చిత్తశుద్ధిగా మేము అదే డైరెక్షన్లో ముందుకెళ్తున్నాం. మిత్రులారా, మనకందరికీ తెలుసు ఆయన బాబుజీ అని పిలుస్తారు. బాబుజీ అని ఎందుకు పిలుస్తారో మాత్రం మనలో చాలా మందికి తెలియదు. ఆయన రక్షణ శాఖ మంత్రిగా ఉండేటప్పుడు ఇప్పుడు కూడా మన దగ్గర ఉన్నటువంటి డిఫెన్స్ వాళ్ళకి, ఎక్స్ సర్వీస్ వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళకి సంబంధించినటువంటి జీతభత్యాలు కానీ లేకపోతే ఇతర సౌకర్యాలు సక్రమంగా చూసే వాళ్ళని వాళ్ళు గౌరవంగా బాబూజీని పిలుచుకుంటారు. డిఫెన్స్ ఆర్గనైజేషన్లో కానీ డిఫెన్స్ వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత కూడా అన్ని చోట్ల మనకు ఉండేటువంటి జనరల్గా కనపడే విషయం. ఆ రోజుల్లో అతన్ని బాబూజీని ప్రేమగా దేశవ్యాప్తంగా పిలిచేవాళ్ళు. అదే వారు రక్షణ శాఖ మంత్రిగా ఉండేటప్పుడు సాధారణ సిపాయి దగ్గర కూడా ఆయన సాధించుకున్నటువంటి ఒక మంచి పేరు. ఇక మన బిహెచ్ఈఎల్, బిహెచ్పి, బిహెచ్ఈఎల్గా మర్జర్ అయ్యే క్రమంలో మీకు అందరికి ఒకసారి జ్ఞాపకం చేద్దామని చెప్తాను ఒక్క నిమిషమే. క్రమంలో మనం బిఎఫ్ఆర్లో మన కేసు ఉండేటప్పుడు మనం అక్కడికి వెళ్ళి వాదనలు వినిపించాం. కార్మిక సంఘాలు గాను, అట్లాగే అధికారుల సంఘాలు, సూపర్వైజర్లు, నాటి బిహెచ్పి, బిహెచ్ఈఎల్ జాయింట్ మేనేజ్మెంట్ అందరూ కూడా వినిపించాం. నా బాగా జ్ఞాపకం, ఆ బెంచ్ ముందర జగజ్జీవన్ రాం గారి ప్రస్తావన స్పష్టంగా వచ్చింది. ఏంటంటే జగజ్జీవన్ రాం గారు దేశం ముందుకెళ్లాలంటే ఒక తరగతి వెనుకబాటు మిగతా వాళ్ళ ముందుకు వస్తే దేశం ముందుకెళ్ళదని చెప్పారు. అట్లాగే గురజాడ అప్పారావు పంతులు గారు చెప్పారు, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే అని చెప్పారు. ఈ రెండూ కూడా యూనియన్ తరఫున బిఎఫ్ఆర్కి మనం ప్రజెంట్ చేసినటువంటి మన తాలూకా డిపోజిషన్స్ లో పెట్టాం. The company or the company cannot go forward without benefit to the employees. అంటే ఎంప్లాయీస్ అనే సెక్షన్ వెనక్కి పెట్టేసి సంస్థ మనుగడ కేవలం చూసుకుంటే కనుక సంస్థ అంటే బిల్డింగ్లు, కంప్యూటర్లు కాదు, కార్మికులతో కూడినటువంటిదే సంస్థగా పరిగణించాలి అని ఆ రోజున స్పష్టంగా చెప్పాము. నిజానికి ఆ బెంచ్ కూడా ఆ సందర్భంగా మనం చెప్పిన దాన్ని అప్రిషియేట్ చేయడం జరిగింది.
అంటే మహనీయులు ఒక ప్రకటన చేశారు అంటే ఆ ప్రకటన వెనకాల ఉండేటువంటి పరమార్థాన్ని, గుప్తార్థాన్ని, సామాజికార్థాన్ని, ప్రయోజకార్థాన్ని కూడా మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. మరి ఈ 118వ జయంతి సందర్భంగా మనం ఈ ఉత్సవంలో ఇక్కడి నుండి వారు మనకు అందించినటువంటి మార్గంలో ఏ మేరకు ముందుకెళ్తున్నాం అనేది చూసుకుని ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయి, వాటి ఎట్లా సరిదిద్దుకు ముందుకెళ్లాలని మనం ప్రయత్నం చేసి కృతజ్ఞతలు అవడం ద్వారా వారికి మనం అందించేటువంటి ఘనమైన నివాళులు అందులోనే ఉంటుంది తెలియజేసుకుంటూ తమ్ముడు దేవుడికి ధన్యవాదాలు చెప్పుకుంటూ నేను ముగిస్తున్నాను.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.